Hi friends, welcome to our Sri channel. నా ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ స్టార్టింగ్ నుంచి చూడాలనుకున్న వాళ్ళకి ప్లేలిస్ట్లో స్టార్టింగ్ నుంచి వీడియోస్ ఉంటాయి, చూడండి. ఇంకోటి థర్డ్ అప్డేట్ ఈవినింగ్ లోపు నేను ఖచ్చితంగా ఇస్తాను. ఇక స్టోరీలోకి వెళ్దాం. నిన్నే వరిస్తా పార్ట్ 61. ఇద్దరు కలిసిపోయినందుకు రాధిక గారికి మాత్రం చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఆ ఆనందం ఇంకా ఆవిరైపోతుందని ఆమెకు తెలియదు పాపం. పూజ చేసి దేవుడికి దీపం పెట్టి మళ్ళీ రెస్ట్ తీసుకుంటుంది అని చెప్పేసి ప్రియా ఒంటిపై తన చేతిని ఉంచగానే ప్రియా బాడీ ఫీవర్తో ఒళ్ళు వెచ్చగా ఉండేసరికి ట్యాబ్లెట్స్ తీసుకొచ్చి ప్రియాని లేపేసరికి ఆవిడ చాలానే కష్టపడ్డారు. రెప్పలు తెరిచిన ప్రియాకి తన ముందున్న రూపం ఎవరో పోల్చుకోగానే దుఃఖం పొంగుకు వచ్చేసింది ఆమెకి. ఇక తన కన్నీళ్ళని ఆపినా ఇక తన వల్ల కాలేదు. ఆమె కళ్ళు ఒక సంద్రాన్ని తలపిస్తుంది. అలలా కౌశల్తో అందమైన జీవితం మొత్తం చెదిరిపోయేసరికి గుండెల్లో తీరని బాధ ఆమె సొంతం. అతనికై ఈ ప్రయాణంలో పరుగులు తీసిన ఆమె మనసు పూర్తిగా అలసిపోయింది. ఇంతలో రాధిక గారు, ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు అని రాధిక గారు ఇటు సింధు ఇద్దరు కంగారు పడుతూ అడుగుతున్నా ఇటు వాళ్ళకి అసలు ఏ సమాధానం చెప్పాలో అస్సలు అర్థం కాలేదు ప్రియాకి. చెప్పి వాళ్ళని బాధ పెట్టాలని ఆమె అస్సలు అనుకోవట్లేదు. మీ ఇద్దరి మధ్య అంతా బాగానే ఉందా అని అడిగారు రాధిక గారు ఏదో వచ్చిన డౌట్తో. ఆ క్షణం అబద్ధం చెప్పడం ఎంత భయంకరంగా ఉంటుందో నిజం దాచడం కూడా అంతకన్నా భయంకరంగా ఉంటుంది అని మొదటిసారి అనుభవిస్తుంది ప్రియ. ఏం చెప్పాలో ఎలా చెప్పాలో జరిగింది అసలు వాళ్ళకి ఎలా వివరించాలో అర్థం కాక తెలియక బేలగా చూస్తుంది ఆ క్షణం ప్రియ. ఎక్కువ పెయిన్ ఏమైనా అని వాడు తాగిన మత్తులో నిన్నేమైనా చేశాడు వాడు అని అడిగారు రాధిక గారు. అటు ప్రియా మౌనంలో తనకి కావాల్సిన సమానం దొరుకుతుంటే రాధిక గారు వణుకుతూ అంటే వాడు ఆపై మాట్లాడలేక ప్రియానే కల్పించుకుంటూ, మా కలయిక మా ఇద్దరిలో ఏ ఒక్కరికి ఇష్టం లేకుండానే జరిగిపోయింది పెద్దమ్మ.
కానీ దానికి బావ నన్ను దోషిని చేసేశాడు అంటూ పక్కన ఉన్న సింధుని హక్ చేసుకుని తన బాధ అంతా తీరేలా ఏడుస్తుంది ప్రియ. ఆమె కన్నీళ్ళు అస్సలేమాత్రం చూడలేని రాధిక గారు, నన్ను క్షమించరా, వాడికి నేను సర్ది చెప్తాను అని అన్నారు. కానీ మీ ఇద్దరి మధ్యలో ఇలా అవుతుందని నేను అస్సలు ఊహించలేదు. వాడు నిన్నిలా బలవంతం చేసి అంటూ ఇకపై ఆపై చెప్పలేక మీ ఇద్దరు దూరంగా ఉంటే ఆ దూరం ఇంకా అలాగే మిగిలిపోతుందని నేను ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. కానీ నీ జీవితం ఇలా అయిపోవాలని కాదు, ఏమాత్రం కాదురా అని బాధపడుతూ చెప్తుంటే మీరేం చేస్తారు పెద్దమ్మ, అది నా తలరాత, ఎవరిని నిందించి ఏ లాభం, కాసేపు నన్నిలా వదిలేసేయండి ప్లీజ్ అని అంది ప్రియ. ఇంతలో సింధు మాత్రం, నువ్విలా ఏడవకురా ప్లీజ్, నాకు చాలా పెయిన్గా ఉంది, నీ లైఫ్ ఇలా కావడానికి ఒక కారణం నేనేనేమో, నేనే కనుక ఇలా అత్తయ్యకి సలహా ఇవ్వకపోతే మావయ్యని అసలు అడిగి ఉండేవారే కాదు అని అంది సింధు. నా కోసం కంట్రోల్ అవ్వు ప్లీజ్, నా మంచి ఫ్రెండ్వి కదూ అని అంది సింధు. వదిలే వదిన, నీ వల్ల ఏం కాలేదు, నాకు ఇష్టమయ్యే కదా పెళ్ళి చేసుకుంది బావని, ఇంకా దీంట్లో మీ తప్పేముంది, కానీ కాసేపు నా గుండెల్లో ఉన్న బాధ తీరేంత వరకు నాకు ఒంటరిగా ఉండాలనిపిస్తుంది, తప్పుగా అనుకోవద్దు, మీరిద్దరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంది ప్రియ. ఇక ఆమెని దగ్గరుండి మరింత బాధ పెంచలేక ఆ రూమ్ నుంచి నిష్కరించారు ఇద్దరు. అందరూ తనని విడిచి బయటికి వెళ్ళిన మరో క్షణంలో ఆమె కన్నీళ్ళు తన కంటి నుంచి జలజల నది ప్రవాహంలో కిందకి జారుతూనే ఉన్నాయి. వాళ్ళిద్దరి మధ్య జరిగిన కలయిక క్షణిక ఆవేశంలో అయినా అతడు ముందు అడిగేశాడో లేక ఆమె తన బంధాన్ని ఇంకాస్త ముందుకు తీసుకువెళ్ళడానికి అడుగు వేసిందో తెలీదు. కానీ మొత్తంగా ఆ పెయిన్ ఏంటో రుచి చూస్తుంది మాత్రం ప్రియానే. ఇప్పుడు ఆమె మనసు పూర్తిగా కౌశల్ చేసిన పనికి ముక్కలైపోయింది. మళ్ళీ అది మునుపటిలా అతుక్కుంటుందో లేదో మరి, ఉన్నా అది ఎవరి చేతుల్లో ఉంటుందో మరి.
రేపటి రోజున కౌశల్ ప్రియా గురించి ఎంత తప్పించినా తిరిగి చూస్తుందో లేదో మరి అతన్ని. ఇటు రాధిక గారు మాత్రం దీనివల్ల వాళ్ళ బంధంలో బీటలు రాకుండా ముందే జాగ్రత్త పడాలి అనుకుంటే అంతకు ముందే వారి బంధంలో బీటలు వారిందని తెలుస్తుందా? ప్రియా కోసం కౌశల్ పరుగులు పెట్టే రోజు ముందే ఉందని ఊహించి ఉండరు ఆవిడ. Thank you for watching.